ఒక్కోసారి కొన్ని ఊహించని సంఘటనలు షాక్కు గురిచేస్తుంటాయి, ఫన్నీగా కూడా ఉంటాయి. అలాంటి సంఘటనే హర్యానాలోని ఫరీదాబాద్లో జరిగింది. ఇది ఒక అసాధారణ సంఘటననే చెప్పొచ్చు. ఒక ఇంట్లో ఇద్దరు అనుకోని అతిథులు దూరడంతో ఆ ఫ్యామిలీ షాక్ అయింది. ఆ అనుకోని అతిథులు ఎవరో కాదు, ఒకటి ఆవైతే మరొకటి ఎద్దు. ఏకంగా బెడ్రూంలోకి దూరేశాయి. మంచం ఎక్కి గంటసేపు అక్కడే గడిపాయి. ఫరీదాబాద్ ఎన్ఐటి ప్రాంతంలో డబువా కాలనీలో జరిగింది ఈ సంఘటన. ఈ సంఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆవు ఎద్దు బెడ్రూంలోకి వెళ్లడంతో అక్కడే ఉన్న మహిళ భయంతో అల్మారా వెనక దాక్కుంది. ఈ సంఘటన గురించి తెలుసుకున్న ఇరుగు పొరుగు వారు కర్రలు తీసుకుని వచ్చారు. వాటిని తరిమి కొట్టడానికి తమ వంతు ప్రయత్నం చేశారు. అయినా అవి వెళ్లకుండా దాదాపు గంటసేపు బెడ్రూంలోనే ఉన్నాయి. తర్వాత ప్రజలు కర్రలతో బెడ్రూంలోకి ప్రవేశించి ఆవును ఎద్దుని బయటకు వెళ్లగొట్టారు. అదృష్టవశాత్తు ఎవరికీ గాయాలు కాలేదు. ఈ ప్రాంతంలో ఇంతకు ముందు కూడా ఇలాంటి సంఘటనలు జరిగాయని ఇంటి యజమాని రాకేష్ సాహు అన్నారు. వీధిలో ఎద్దులు ఆవులు మంద తరచుగా తమలో తాము పోట్లాడుకుంటాయి. దీని కారణంగా వీధుల్లో నిలిపి ఉంచిన వాహనాలతో పాటు అక్కడున్న దుకాణాలు దెబ్బతింటాయి. మున్సిపల్ కార్పొరేషన్కు చాలాసార్లు ఫిర్యాదులందాయి. కానీ ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. రోడ్డుపై విచ్చలవిడిగా తిరిగే ఆవులను ఎద్దులను గోశాలలకు పంపాలని డిమాండ్ చేశారు.